హాయ్ అందరికీ. ఈ రోజులల్లా అందరూ డాక్టర్స్ అయితే షుగర్ తగ్గించండి, షుగర్ తగ్గించండి అని అంటున్నారు. మనకేమో Tea habit. ఈ Tea habit ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గించడం అంటే కొంచెం కష్టమైన పని. నాకు కూడా టీ అంటే చాలా ఇష్టం. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ టీ తాగుతా. అయితే మనము టీ షుగర్ తగ్గించడం అంటే కష్టమైన పని, కానీ మొత్తం లెస్ చేయడం అంటే కాదు, కానీ కొంచెం దాన్ని తగ్గించడం ఎలా అంటే క్వాంటిటీ ఎంత ఎక్కువ వేసుకొని తీయగా కాకుండా కొంచెం మెల్లి కొద్ది కొద్దిగా తగ్గిస్తూ తగ్గిస్తూ తాగడం అనేది మనకు చాలా అవసరము ఈ రోజులల్లా. ఆ షుగర్స్ మొత్తం మానే మానేయడం మంచిదే, మానేసే వాళ్ళు క్యాపబుల్ ఉన్న వాళ్ళు మానేయచ్చు. కానీ మానేయలేని వాళ్ళందరూ ఇలా నేను ఒక ఫార్ ఒకటి చిన్న చెప్తాను చిట్కా, దాన్ని ఫాలో అవ్వండి. ఆ అందరికి ఇదైతే సాధ్యం అవుతుంది. చూద్దాం ఇప్పుడు అదేంటనేది. అనే కాకుండా మిగతా ఏం చేసుకున్నా కూడా కొంచెము షుగర్ క్వాంటిటీ తగ్గిస్తే బెటర్. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. టీ పొడి వేసుకున్న తర్వాత మనం చక్కెర వేసే అప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా అంటారంటే షుగర్ డబ్బాలో పెద్ద స్పూన్ కాకుండా ఇప్పుడు మనం ఇది ఈ పెద్ద స్పూన్ పెట్టినాం అనుకోండి, ఇంత వేసేస్తాం, ఇంత పెద్దగా ఆ ఫుల్గా ఇట్లా ఇట్లా వేసేస్తాం. అవసరమైతే ఇలా వేసేస్తాం. ఆ కొంచెం ఎక్కువనే పడుతుంది షుగర్, ఎట్లయినా షుగర్ ఎక్కువనే పడుతుంది. అట్లా కాకుండా నేను చెప్తాను, ఈ చిన్న స్పూన్ ఇది ఇది ఉంది చూడండి, ఇట్లా ఇట్లాంటి చిన్న చిన్న స్పూన్స్ షుగర్లో పెట్టుకుంటే ఇట్లా అంతే. కొంచెం ఇట్లా ఇట్లా వేసుకుంటే ఇప్పుడు రెండోసారి అంటే కొంచెం ఎంతైనా తక్కువ పడుతుంది. అట్లా కొంచెం చిన్న చిన్న స్పూన్స్ షుగర్లో చిన్న చిన్న స్పూన్స్ వాడడం స్టార్ట్ చేయండి. దాంతో మనము షుగర్ క్వాంటిటీ ఎంతైనా తగ్గుతుంది. దీంతో రెండు సార్లు వేయడం అయితే కొంచెం కాదు, ఒకవేళ రెండోసారి వేసినా కూడా చిన్నగా వేస్తాం, ఇట్లా ఇట్లా చిన్నగా వేస్తాం. షుగర్ మానేయాలనుకున్న వాళ్ళు ఈ ఫార్ములా ఫాలో అవ్వండి. ఫార్ములా నచ్చితే అయితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.